Hello friends, welcome to NS Foods. ఈరోజు మన ఈ వీడియోలో మసాలా వడని చాలా ఈజీగా ఇంట్లోనే రోడ్ సైడ్ బండి మీద దొరికేటట్టు ఏ విధంగా చేసుకోవచ్చు ఈ వీడియోలో తెలుసుకుందామండి. చాలా కమ్మగా వస్తాయండి ఈ విధంగా చేసినట్లయితే. ముందుగా మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని నా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా దీనికోసం పచ్చెనగపప్పుని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలండి. ఇవి బాగా నానాలి. మనకి ఎంత బాగా నానితే అంత బాగుంటుందండి పచ్చెనగపప్పు అనేది. చూసారు కదా, ఈ విధంగా విరిపితే విరిగిపోవాలి. అయితే ఈ విధంగా రెడీ అయినట్టే. ఇప్పుడు దీన్ని ఒక 2-3 సార్లు మనం వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ విధంగా వాటర్ మొత్తం పోయేలా చూసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం, అదేవిధంగా వెల్లుల్లిపాయ రెమ్మలు, ఒక పచ్చిమిర్చిని ఒక 4 లేదా 5 ఈ విధంగా తుంపి వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి వీటి మొత్తాన్ని మనం గ్రైండ్ చేసుకోవాలండి. అసలు వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదండి. ఆపుకుంటూ కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గట్టిగా రావాలండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కార్న్ఫ్లోర్ 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా మైదా కూడా 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ముందుగా కొంచెం మిగిల్చుకున్న పచ్చెనగపప్పుని యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్ కూడా ఒకటి వేసుకోవాలి. ఫైనల్గా ఇందులో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని వీటి మొత్తాన్ని మనం బాగా కలుపుకోవాలండి. ఈ మొత్తం ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పిండిని ఒకసారి తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోండి వడల్లాగా. వడ అనేది మరీ పలచగా కాకుండా చూసుకోవాలి. ఈ విధంగా మందంగా చేసుకొని వీటి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటి మొత్తాన్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ముందుగా కదపకూడదండి. ఒక 5 నిమిషాల పాటు కదపకుండా ఉంచి తర్వాత ఒక్కొక్కటి తిప్పుకుంటూ ఉండాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి మొత్తం మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం చూసుకోవాలి. ఈ విధంగా వేగిపోయినట్టు రెడీ అయిపోయినట్టు. ఈ విధంగా రెడీ అయిన తర్వాత వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లో పక్కకు తీసుకోవటమే. అంతే అండి. చాలా సింపుల్గా రెడీ అయిపోయినాయి మసాలా వడలు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని నా వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.